దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి గలతీ పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతుంది.
క్రీస్తు స్వరూపము ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ
మనకి ఏ స్వరూపం కావాలంట? క్రీస్తు స్వరూపం మనలోకి రావాలి. మనం చూసిన వాళ్ళు యేసు ప్రభు స్వరూపాన్ని చూడాలి. క్రీస్తు స్వరూపం మనలోనికి రావాలి. భక్తుడైన Paul ఏం చేస్తున్నాడంటే, క్రీస్తు సారూప్యం వచ్చే వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఏ స్వరూపం కలిగి ఉన్నారంటే, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడయుండి.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై దేవునితో సమానముగా
మనకి యేసు ప్రభు స్వరూపం కావాలి. అయితే యేసు ప్రభు దేవుని స్వరూపం కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు.
కొనలేదు కానీ
దేవుని స్వరూపం కలిగిన ఈయన ఏ స్వరూపాన్ని ధరించుకున్నాడట? 7వ వచనంలో మనుష్య పోలికగా పుట్టి దాసుని స్వరూపమును.
మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని
మనకి క్రీస్తు స్వరూపం రావాలంటే మనం మనిషి పోలికగా పుట్టాం, కానీ దాసుని స్వరూపం ధరించుకుంటే క్రీస్తు స్వరూపం వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు ఆయన దేవుని స్వరూపి అయి ఉండి కూడా మనిషి పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు.
తనను తానే
మనకు క్రీస్తు స్వరూపం కావాలంటే, యేసు ప్రభు యొక్క సారూప్యం మనకు రావాలంటే మనం దాసుని స్వరూపం ధరించుకుంటే క్రీస్తు సారూప్యం వస్తుంది. కనుక క్రీస్తు స్వరూపాన్ని మనం కలిగి ఉండాలి. కొరింథీ పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభు ఎలా ఉన్నారంటే, అది లోకాధికారులు ఎవనికి తెలియదు, అది వారికి తెలిసి ఉండినలా మహిమా స్వరూపియగు ప్రభు.
మహిమా
ప్రభు ఎటువంటి స్వరూపం అంట? దేవుని స్వరూపము, దాసుని స్వరూపము, మహిమా స్వరూపియగు దేవుడు. యోహాను పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. దేవుడు ప్రేమ స్వరూపి అంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమ స్వరూపి దేవుడు అంటే ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు. ప్రేమ లేని వాడు దేవుని ఎరగడు. యాకోబు పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, నా సహోదరుల మహిమా స్వరూపియగు
నా సహోదరులారా, మహిమా స్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చి
మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి విశ్వాస విషయంలో మోమాటం గలవారై ఉండకుడి.
విశ్వాస విషయంలో మొహమాటం గలవారై
యేసు ప్రభు మహిమా స్వరూపిని యాకోబు కూడా రాస్తూ ఉన్నాడు. తర్వాత కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం, ఆయన అదృశ్య దేవుని స్వరూపి. ఆయన ఎటువంటి స్వరూపి అంట? అదృశ్యుడైనటువంటి దేవుని స్వరూపం.
యేసు ప్రభు అదృశ్యుడైన దేవుని స్వరూపం కలిగినటువంటి వాడైనాడు. ఇంతకీ మనుషులందరూ ఏ స్వరూపము? ఆదికాండము మొదటి అధ్యాయము 27వ వచనం, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించాను. ఇప్పుడు మనం ఎవరి స్వరూపమట? ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి ఆయన స్వరూపాన్ని కోల్పోయారు కనుక మహిమను పొందలేకపోతున్నారు. మహిమా స్వరూపియగు దేవుని యొక్క పోలిక మనుషులు పోగొట్టుకున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, కనుక మనము దేవుని స్వరూపమై ఉన్నాం. తర్వాత దేవుడు ఆదామును సృష్టించినప్పుడు ఆదాముకు కొడుకు పుట్టాడంట. ఇప్పుడు ఆదాము పుట్టిన కొడుకు ఎవరి స్వరూపంలో ఉంటాడు? ఆదికాండము 5వ అధ్యాయము 3వ వచనంలో చూద్దాం. ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారునికని అతనికి షేతు అను. ఇప్పుడు మన బిడ్డలు మన పోలికలు ఎక్కడో చోట మన పోలికలు ముక్కో కళ్ళో నోరో గడ్డమో తలకాయో ఏదో ఒకటి, లేకపోతే బుద్ధులన్నా స్వభావం అన్నా ఏదో ఒకటి పోలిక వస్తూ ఉంటుంది. ప్రియ దేవుని పిల్లలారా, మనం దేవుని పిల్లలమైతే దేవుని పోలిక రావాలి, దేవుని స్వరూపం రావాలి, దేవుని స్వభావం రావాలి, దేవుని లక్షణాలు రావాలి, దేవుని గుణగణాలు రావాలి. యేసుక్రీస్తు ప్రభుకున్న గుణగణాలు, ఆయన స్వరూపం మనకు రావాలి. యేసు ప్రభు కూడా ఏం చెప్పారంటే మత్తయి శుభవార్తలో 7వ అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే, కావున మనుషులు మీకేమి చేయవాలని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి.
కావున మనుషులు మీకు ఏమి చేయరు, మీరు కోరుదురో అలాగుననే మీరు వారికి చేయుడి.
మనుషులు మనకేం చేయాలని కోరుకుంటామో మనం కూడా అలాగే చేయాలి. మత్తయి సువార్త 5:44 చదవచ్చు.
నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
నేను మీతో చెప్పేది ఏంటంటే, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులైనట్లు మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి.
మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు.
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆయన ఏమన్నాడు, మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అని ప్రభు చెప్పినటువంటి మాటలు. అంతేకాదు, ప్రభు అలా చేసి చూపించారు. సిలువలో మొట్టమొదటగా యేసు ప్రభు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు అని ప్రార్థన చేశారు. ప్రియ దేవుని పిల్లలారా, మన యొక్క స్వభావము కేవలం మన పై రూపాన్ని బట్టి ఉండదు, కానీ మన అంతరంగాన్ని బట్టి ఉంటుంది.
మన అంతరంగాన్ని బట్టి మన స్వభావం ఉంటా ఉంటుంది. ఒకసారి ఒక రాజుగారు తన కుమార్తెకి వివాహం చేయాలనుకున్నాడు. ఒక స్వయంవరాన్ని చాటించాడు. ఆ స్వయంవరం విన్నటువంటి వాళ్ళు చాలామంది రాజకుమారులు ఆ స్వయంవరానికి వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళందరినీ ఒక పెద్ద హాల్లో కూర్చోబెట్టి ఆ గదిలో లోపల ఒక కేజీలో రెండు పక్షులు ఉన్నాయి. ఆ రెండు పక్షులు చాలా, అందులో ఒకటి చాలా మాధుర్యంగా సంగీతం పాడుతూ ఉంది. ఇతనేమన్నాడంటే రాజుగారు హాల్లో ఉన్నప్పుడు ఆ పాడేటటువంటి ఆ సంగీతం లేకపోతే వాటి యొక్క స్వరం వినమన్నాడు. విన్న తర్వాత లోపలికి గదిలోకి తీసుకుని వెళ్ళాడు అందరినీ. రెండు పక్షుల్ని చూపించాడు. ఒక చిలక చాలా అందంగా ఉంది, చాలా చక్కటి ఈకలతోటి చాలా అందంగా ఉంది, అది చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. ఇంకొక పక్షి ఉంది కానీ అది అంత ముచ్చటగా లేదు, దాని పేరు నైటింగేల్. అయితే ఈ రెండు పక్షులు చూసిన తర్వాత మళ్ళీ వాళ్ళని హాల్లో కూర్చోమని చెప్పి వాళ్ళలో ఒక్కొక్కరిని ప్రశ్న అడిగాడు. ఏంటంటే ఆ రెండు పక్షుల్లో ఏది పాడింది, ఏది దాని స్వరం మధురంగా వినిపించిందో చెప్పండి అన్న. అప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ చిలకనే చెప్పారు. ఎందుకంటే దానికి అందంగా ఉంది కదా, ఆ చిలక అందంగా ఉంది కాబట్టి అదే చక్కగా పాడింది అని చెప్పి అందరూ చెప్పారు. కానీ ఒక్కడు మాత్రం అన్నాడు, ఆ చిలక కాదు పాడింది, ఆ చిన్న పక్షి నైటింగేల్ పాడిందని చెప్పాడు. అప్పుడు రాజు అన్నాడు, నువ్వు చాలా తెలివిగలిగిన వాడివి కాబట్టి నా కుమార్తె నీకిచ్చి వివాహం చేస్తాను, మిగతా వాళ్ళందరినీ బొమ్మన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, పై స్వరూపాన్ని బట్టి కాదు కానీ అంతరంగ స్వభావం, అంతరంగ స్వరూపం అది దేవునికి మాధుర్యమైనది. మన అంతరంగ స్వభావం మారాలి. మనం క్రీస్తులాగా మారాలంటే మన స్వభావం మారాలి, మన అంతరంగం మారాలి, మనలో ఉన్న తత్వం మారాలి, మనలో ఉన్న వ్యక్తిత్వం మారాలి. క్రీస్తులాగా మనం కూడా, యేసు ప్రభు మనకు అనేక విషయాలు బోధించారు, వాటి ప్రకారంగా మనం నడుచుకోవటానికి మన స్వభావాన్ని మార్చుకోవాలి. మార్చుకున్నప్పుడు మనకి ఏ స్వరూపం వస్తుందంటే క్రీస్తు స్వరూప్యం. గలతీ పత్రిక 4:19 చెప్పుకున్నట్లుగా చదువుకున్నాం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడే వరకు మరల నాకు ప్రసవవేదన కలుగుతుంది. ఇంకొక మాట ఏంటంటే, మనందరం కూడా దేవుని పోలికగా ఉన్నాం. దేవుని పోలికగా దేవుడు మనల్ని చేసుకున్నాడు. అయితే కీర్తన గ్రంథం 82వ కీర్తన మొదటి చరణంలో, దేవుని సమాజంలో దేవుడు నిలిచున్నాడు, దైవముల మధ్య ఆయన తీర్పు తీరుస్తున్నాడు. 6వ వచనం, మీరు దైవములని మీరందరూ కూడా సర్వోన్నతుని కుమారులని నేనే సెలవిస్తున్నాను కదా.
మీరు దైవములని, మీరందరూ సర్వోన్నతుని కుమారులని, సర్వోన్నతుని కుమారులని నేనే
మీరందరూ కూడా సర్వోన్నతుని కుమారులు, మీరు దేవుని కుమారులు. మరి దేవుని పిల్లలు ఎలాగుండాలి? దేవుడిలాగా ఉండాలి. పులి పిల్ల ఎలాగుంటుంది? పిల్లిలాగా ఉండదు, పులిలాగా ఉండదు. అలాగే ఏనుగు పిల్ల ఏనుగులాగా ఉంటుందా, లేకపోతే నీటి గుర్రంలాగా ఉంటుందా? ఏనుగు పిల్ల ఏనుగు పిల్లలాగా ఉంటుంది. దేవుని పిల్లలు అని అనుకుంటాం, కానీ దేవుని పిల్లలాగా అని కనపడేవాళ్ళు చాలామంది దెయ్యం పిల్లలాగా ఉంటారు. మనం దేవుని పిల్లలుగా ఉన్నామా, దెయ్యం పిల్లలుగా ఉన్నామా? ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 24వ వచనం, నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ప్రియ దేవుని పిల్లలారా, మనము దేవుని పోలికను గాన కలిగి ఉన్నట్లయితే మనందరము దేవునిలాగే ఉంటాం. దేవునికి ఉన్నటువంటి ప్రభావం, దేవుడు కూడా కోరుకునేది ఏంటంటే యేసు ప్రభులో ప్రభావం ఉంది, యేసు ప్రభులో శక్తి ఉంది. ఆ ప్రభావాన్ని, శక్తిని ప్రభు ఎలా సంపాదించారు? ప్రార్థన. ఆయనకి వాడుకేంటి? ప్రార్థన. ఎలా ప్రార్థన చేసేవారు? మోకాళ్ళుని ప్రార్థన. ఆ ప్రార్థన వలన ఆయనలోనికి ఏమొచ్చేది? దేవుని యొక్క ప్రభావం, ప్రభు యొక్క శక్తి ఆయన మీద ఉంది. ఆ ప్రభు శక్తిని బట్టి అనేక మందిని స్వస్థపరుస్తూ ఉండేవాడు. మనం కూడా అదే శక్తిని కలిగి ఉండాలి. యేసు ప్రభు శిష్యులైనటువంటి పేతురు, యోహాను, యేసు ప్రభు తదుపరి ఏర్పరచుకున్న అపోస్తలుడైన Paul కూడా దేవుని శక్తిని కలిగి ఉన్నారు. ఎంత దేవుని ప్రభావం వాళ్ళలో ఉందంటే పేతురు, యోహాన్లు అన్నారు, వెండి బంగారాలు మా దగ్గర లేవు. అపోస్తల కార్యములు 3వ అధ్యాయం 6వ వచనం, అంతటి పేతురు, వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ నాకు కలిగిందే. ఏం కలిగి ఉన్నాడు ఆయన? దేవుని యొక్క శక్తి, నజరేయుడైన యేసు నామములో ఉన్న శక్తిని కలిగి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి గొప్ప పేతురు గారు ఆయన వెళ్తా ఉంటే ఆయన నీడ పడితేనే చాలామంది స్వస్థపరచబడ్డారు. అంటే నీడలో కూడా దేవుని శక్తిని. అపోస్తల కార్యం గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనం, అందుచేత పేతురు వచ్చుచుండగా జనుల రోగులను వీధుల్లోనికి తీసించు వారు ఎవరి మీదనైనా అతని నీడనైనను పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఆయన వస్తుంటే ఆ త్రోవెంట మంచాల మీద పరుపుల మీద రోగుల్ని పెట్టి ఉంచేవాడు.
అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులు వీధుల్లోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను అతని నీడైనను పడవలెనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి.
ఎందుకంటే ఆయన ముట్టుకోకర్లా, ఆయన నీడబడితే బాగుపడ్డారు. ఎంత ప్రభావం. మరియు యెరూషలేము చుట్టూ నుండి పట్టణముల జనుల రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడి వచ్చిరి.
పట్టణముల జనుల రోగులను అపవిత్రముల చేత పీడింపబడిన వారిని మోసుకుని కూడి వచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి.
అందరూ కూడా పేతురు గారి నీడపడగానే స్వస్థత పొందుతున్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంత శక్తి మరి దేవుని పిల్లలమైన మనలోనికి కూడా రావాలని దేవుని యొక్క ఉద్దేశం. యేసు ప్రభులో ఎటువంటి ప్రభావం ఉందో ఆయన శిష్యుల్లో, తదుపరి ఆయన యొక్క సేవకుల్లో, అపోస్తలుల్లో, అలాగనని ఎంతోమంది దేవుని కొరకు సమర్పించుకున్న వారి జీవితాల్లో దేవుని ప్రభావంతో నింపబడింది. పౌలు భక్తునికి ఉన్న ప్రభావం ఏంటంటే, ఆయన చేతి గుడ్డలు తాగితే ఎంతోమంది బాగుపడ్డారు. ఆయన చేతి గుడ్డలు తాకిన వాళ్ళు బాగుపడ్డారు. అపోస్తల కార్యము గ్రంథం 19వ అధ్యాయం 12వ వచనం, అతడు శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైన రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దెయ్యములు కూడా ఏంటి, కేవలం దెయ్యాలు కూడా వదిలిపోయినాయి.
అతని శరీరమునకు తగిలిన చేతిని గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దెయ్యములు కూడా వదిలిపోయెను.
కేవలం పౌలు చేతికి తగిలిన గుడ్డలు కానీ నడికట్లు కానీ తీసుకొచ్చి రోగుల మీద వేస్తే రోగులు బాగుపడిపోయేవారు. యేసు ప్రభు దేవుని వాక్యం చెప్పింది, యేసు ప్రభు కూడా చెప్పారు, మీరు రోగులకి నూనె రాసి ప్రార్థన చేయండి. యాకోబు పత్రికలో కూడా 5వ అధ్యాయం 14వ వచనం, మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా?
5వ అధ్యాయం. మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘ పెద్దలు
అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను, వారు ప్రభునామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
పిలిపింపవలెను. వారు ప్రభువు నామమున అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని లేపును.
ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతన్ని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ పొందును.
అతడు పాపము చేసిన వాడైతే పాప క్షమాపణ పొందుతాడు.
మీ పాపములు ఒకరితో ఒకడు ఒప్పుకొనుడి, స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకడు ప్రార్థన చేయుడి.
మీ పాపములు ఒకంతో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయండి.
నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై.
నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైందై బహు బలము గలదై ఉండును. మార్కు సువార్త 6వ అధ్యాయము 13వ వచనం కూడా చదివినట్లయితే చదువుకుందాం. కాగా వారు బయలుదేరి మారు మనసు పొందవలన ప్రకటించుచు అనేక దెయ్యములను వెలగొట్టుచు నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థపరచుచు నుండిరి.
మారుమనసు పొందవలెనని ప్రకటించి అనేక దెయ్యములు వెళ్ళగొట్టి నూనె రాసి అనేకులకు రోగులను స్వస్థపరుచుచుండిరి.
యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్లుగా వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంట, అనేకులకి నూనె రాసి ప్రార్థన చేస్తున్నారు. ఎందుకంటే ప్రభు ఇచ్చినటువంటి అధికారం, ప్రభు వాళ్ళకి అధికారం ఇచ్చారు. 7వ వచనంలో ఆయన 12 శిష్యులను తన ఎదుగు పిలిచి వారిని ఇద్దరిద్దరుగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి, అధికారం ఇచ్చారు ప్రభు.
శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరిద్దరుగా
అందుకే వాళ్ళు నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు రోగులు స్వస్థపరచబడతా ఉన్నారు. హల్లెలూయా. కానీ ఆ నూనె దేవుడు కాదు, నూనె దేవుడు కాదు, నూనెలో దేవుడు ప్రభావాన్ని పంపించాడు. ఒక గొప్ప విశేషం ఏంటంటే, లోకంలో అనేక రకాల జబ్బులకి అనేక రకాల మందులు ఉన్నాయి. కానీ యేసు ప్రభు దగ్గరికి వస్తే ఏ జబ్బుకైనా ఒకటే మందు, నూనె రాసి యేసు రక్తం వారి మీద ప్రోక్షించబడితే ఎటువంటి జబ్బు అయినా. pastor గారి దగ్గరికి ఎంతోమంది ఎన్నో అనారోగ్యాలతో వచ్చినప్పుడు చేసేది ఏంటి? ఒకటే మందు. ఎన్ని రోగాలకైనా ఒకటే మందు. అది ఎటువంటి రోగానికైనా ఒకటే మందు. ఏంటది? నూనె. యేసు ప్రభు చెప్పారు. కనుక ఆ నూనె రాసి ప్రార్థన చేస్తే విశ్వాసమును బట్టి విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని బాగు చేస్తుంది. కనుక విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు ప్రియ దేవుని పిల్లలారా, అక్కడ కనపడుతుంది ఏంటంటే, ఒకటి యేసు ప్రభు చెప్పినట్లుగా నూనె రాయటం, రెండోది విశ్వాస సహితమైన ప్రార్థన. ఈ రెండు ఉన్నప్పుడు ఆ రోగికి ఏమొస్తుంది? స్వస్థత. ఇప్పుడు విశ్వాసం ఎవరికి ఉండాలి? ప్రార్థన చేసేవాళ్ళకా, చేయించుకునేవాళ్ళకా? ఇద్దరికీ ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసేవారికి ఒక విశ్వాసం ఉండాలి. ఎందుకంటే ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడే, కానీ ఆయన ఏం చేశాడు? ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం, ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుష్యుడే, వర్షింపకున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాలు భూమి మీద వర్షము కురవలేదు, వర్షింపలేదు.
ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలం
అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలం. ఇప్పుడు అక్కడ ఏలియాకు కూడా ఏముంది? విశ్వాసం ఉంది. విశ్వాసం బట్టి ప్రార్థన చేస్తే ఆకాశాన్ని దేవుడు మూసేశాడు. మరలా ప్రార్థన చేస్తే వర్షం కురిసింది. ఆసక్తితో ప్రార్థన చేశాడు, ఆకాశాన్ని దేవుడు మూశాడు. అక్కడ విశ్వాసం ఉంది. యేసయ్య చెప్పారు, మీకు ఎంత విశ్వాసం ఉండాలంట? ఆవగింజ ఎంత ఉంటుంది? అది అన్నిట్లోకెల్లా చాలా చిన్నది, కానీ దాని యొక్క చెట్టు నీడను పక్షులు వచ్చి ఆశ్రయం తీసుకుంటూ ఉంటాయి. పక్షులు వాటి నీడను ఉంటాయంట. అంటే మీకు ఆవగింజంత విశ్వాసం, ఎంత విశ్వాసం? ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ యొక్క చెట్టును చూసి వెళ్ళిపోయి సముద్రంలో పడమంటే పడుతుంది, ఆ కొండను సముద్రంలో పడమంటే పడుతుంది అని ప్రభు చెప్పారు. అంటే విశ్వాసులకి ఆవగింజంత విశ్వాసం కూడా ఉండట్లేదు అన్నమాట.
ప్రియ దేవుని పిల్లలారా, ఇంకొక మాట చెప్తాను. చిన్న పిల్లల్ని తీసుకొచ్చారు ప్రార్థన చేయమని. ఇప్పుడు pastor గారికి విశ్వాసం ఉంది, ఆ చిన్న చంటి పిల్లోడు, పుట్టిన పిల్లోడికి ఆడికి విశ్వాసం ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఎవరికి కావాలి విశ్వాసం? ఆ పిల్లోడిని తీసుకొచ్చిన వాళ్ళకి విశ్వాసం కావాలి. ఎందుకంటే చిన్న పిల్లోడికి విశ్వాసం అంటే తెలియదు. వాడు ఇంకా పుట్టి కొన్ని రోజులు అవుద్ది, లేకపోతే చిన్నోడు సంవత్సరాలు అవుద్ది అనుకోండి. వాడికి ఊహ వచ్చేసరికి 7-8 సంవత్సరాలు అవుద్ది. అప్పుడు వాడికి విశ్వాసం అంటే తెలియదు. ఆ విశ్వాసం ఏంటంటే వాళ్ళకి రావాల్సింది కావాల్సింది ఏంటంటే విశ్వాసం. మరొక్కసారి యాకోబు పత్రికలో నా మాట స్పష్టంగా 5వ అధ్యాయం 4వ వచనం చదువు.
మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా?
మీలో ఎవరైనా రోగి అయి ఉంటే అతడు సంఘపు పెద్దలను వారు ప్రభునామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయాలి.
అతడు సంఘ పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును.
విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది.
ప్రభు అతని లేపు.
ప్రభు అతన్ని లేపును.
అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ మీ పాపములు ఒకరితోనొకడు ఒప్పుకొనుడి.
అతడు పాపమును చేసిన వాడైతే పాప క్షమాపణ పొందును. మీ పాపములు ఒకరితో ఒకడు ఏం చేయాలి?
ఒప్పుకొనుడి.
ఒప్పుకుంటే స్వస్థత, కప్పుకుంటే తీవ్రత. ఒప్పుకుంటే స్వస్థత, కప్పుకుంటే రోగం తీవ్రత. ఏం చేయాలి? ఒప్పుకోవాలా, కప్పుకోవాలా? రోగం పోవాలంటే దేవుని దగ్గర ఒప్పేసుకోవటమే. దేవా, నా యొక్క లోపాన్ని, దోషాన్ని, పాపాన్ని క్షమించు ప్రభు అంటే క్షమిస్తా. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనను ఎప్పుడు
అన్యోన్యత.
అతి సంగతి.
యోహాను పత్రిక
అది యోహాను పత్రిక మొదటి పత్రిక మొదటి 7వ వచనం.
మొదటి అధ్యాయం 7వ. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం
ఎప్పుడు యేసు ప్రభు రక్తం మనల్ని శుద్ధి చేస్తుందంటే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనము కూడా వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్యమైన సహవాసం కలిగిన వారమై ఉంటాం.
మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రంగా. ఎప్పుడూ అన్యోన్యమైన సహవాసం. మనం దేవునితో ఎలా ఉండాలి? ఆదివారం ఒక్కరోజు ప్రార్థనకి వెళ్తే ఎంత అన్యోన్యంగా ఉంటామో కదా కదా. ఈ పిల్లకాయలు కాలేజీకి వెళ్తుంటారు, కాలేజీలో ఫ్రెండ్స్ ఉంటారు, రోజు కలుసుకుంటారు. కానీ ఆ కాలేజీ అయిపోయిన తర్వాత ఎవరి కాళ్ళు వెళ్ళిపోతుంటే ఏడుస్తారు. ఎందుకని ఇన్ని సంవత్సరాలు మనం అన్యోన్యంగా బస్సు ఎక్కేటప్పుడు సీటు పెడతారు ఒకరికొకళ్ళు, తర్వాత దిగిన తర్వాత మళ్ళీ బ్యాగ్ అవసరమైతే మోస్తారు. క్లాసులకి వెళ్ళేటప్పుడు ఒకవేళ ఏదైనా ఒక రోజు మానేస్తే మళ్ళీ వాళ్ళకు పాఠాలు చెప్తుంటారు, పుస్తకాలు ఇస్తుంటారు. ఇదేంటంటే ఇదంతా చెప్పాలి, అన్యోన్యమైన సహవాసం. మరి యేసు ప్రభుతో ఆదివారం ఒక్కరోజు సహవాసం చేస్తే అది అన్యోన్యమైన సహవాసమా? లేక 40 రోజులు ప్రార్థన చేసేస్తే అన్యోన్యమైన సహవాసమా? కాదు కాదు. యేసు రక్తంలో ఏ రోజైతే కడగబడ్డామో ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు దేవునితో సహవాసం చేస్తే అప్పుడే అన్యోన్యమైన సహవాసం. అన్యోన్యమైన సహవాసం కలిగి ఉంటే అప్పుడు యేసు రక్తం ప్రతి పాపము నుండి మనను పవిత్రులుగా చేయు. ఒకరోజు మార్టిన్ లూథర్ గారు ఆయన గదిలో ప్రార్థన చేసుకుంటా ఉన్నారు. సైతాన్ గాడు కొంతమందిని ఎలాగా మభ్య పెడతాడంటే సైతాన్ గాడు వచ్చేసాడు. ఇదేంటండి, మార్టిన్ లూథర్ గారు ప్రార్థన చేస్తే దేవుడు రావాలి కానీ సైతాన్ గాడు వచ్చాడు అని అంటారా? సైతాన్ గాడు ఎవరి దగ్గరికైనా వచ్చేస్తాడు. వాడు ఏంటి మన దగ్గర రావటం ఏంటి, దేవుడి దగ్గరికే డైరెక్ట్గా వెళ్ళిపోతా ఉన్నాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించిన ఆ దినమున అపవాది అగువాడు వారితో కలిసి.
దేవదూతలు యెహోవా అపవాది అగువాడు వారితో కలిసి వచ్చెను.
చూడండి, దేవదూతలు దేవుని సన్నిధిలో నిలబడ్డానికి వస్తే వాళ్ళతో పాటు కలిసి ఎవడొచ్చాడు? అపవాది వచ్చాడు అంట. 2వ అధ్యాయం మొదటి వచనం, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన మరి యొక్క దినము తటస్థింపగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధిని నిలుచుటకై.
దేవదూతలు యెహోవా వారితో
ఇప్పుడు సైతాన్ గాడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తున్నాడు అనమాట. వీళ్ళు దేవదూతలు దేవుని దగ్గరికి నిలబడ్డానికి వెళ్తే వాడు కూడా కలిసి వచ్చేసాడు. కాబట్టి ఎక్కడికైనా వచ్చేస్తాడు వాడు. ఈ లోక అధికారం అంతా నాకే ఇవ్వబడింది అన్నాడు. అయితే మార్టిన్ గారు ప్రార్థన చేస్తూ ఉంటే వచ్చి పెద్ద పాపముల జాబితా ఒకటి తీసుకొచ్చి చూపిస్తున్నాడంట. మార్టిన్, నువ్వేదో పవిత్రుని అనుకున్నావేమో, ఇదిగో నువ్వు చేసిన పాపాలని పెద్ద లిస్టు చూపిస్తా ఉన్నాడు. అయితే ఆ రోజు చాలా విచారం అయిపోయి ఇంకా విచారంగా ఉన్నాడట. ఆయన భార్య అడుగుతుంది, ఏంటి ఎందుకు విచారంగా ఉన్నావు? సైతాన్ గాడు నా పాపాలన్నీ తీసుకొచ్చి చూపిస్తా ఉన్నాడు. మార్టిన్, నువ్వేదో పరిశుద్ధుడు అనుకున్నావేమో, ఇదిగో నీ పాపాలను చూపిస్తున్నాడు. అప్పుడు ఆమె అంట గబగబా ఇంట్లోకి వెళ్ళి ఓ నల్లటి డ్రెస్ వేసుకుని వచ్చింది. అప్పుడు ఈయన అడిగాడంట, ఏంటి సడన్గా నల్ల డ్రెస్ వేసుకొచ్చేవేంటి, ఎవరు చనిపోయారు, విచారం గుర్తుగా నల్ల డ్రెస్ వేసుకొచ్చేవారు? యేసుప్రభు చచ్చిపోయాడు అన్నాడు. అదేంటి యేసుప్రభు ఇప్పుడు చనిపోవటం ఏంటి, ఆయన ఎప్పుడో చనిపోయారు కదా. అవును, మరి యేసుప్రభు చనిపోయారనే తెలుసుకున్నా కానీ మన పాపముల నుండి మనం రక్షించబడ్డానికి ఆయన తిరిగి లేచారనే విషయాన్ని నమ్మట్లేదన్న. అప్పుడు ఈయనకి ధైర్యం వచ్చింది, మన నీతిమంతులుగా చేయడానికి ఆయన తిరిగి లేచారు. మన పాపముల నిమిత్తమై ఆయన చనిపోయి మన నీతిమంతులుగా చేయటానికి ఆయన తిరిగి లేచారు, మరణం నుంచి లేచారు. అప్పుడు మళ్ళీ వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడంట. ప్రార్థన చేసుకుంటా ఉంటే గదిలో మళ్ళీ సైతాన్ గాడు వచ్చి, మార్టిన్ ఇదిగో నీ పాపాల జాబితా, అప్పుడు వెంటనే ఆయన దగ్గర ఒక ఎర్రటి సిరాబుడ్డు ఉంది. ఆ సిరాబుడ్డు తీసి ఆ జాబితా అంతటి మీద, లిస్ట్ అంతటి మీద గోడకేసి కొట్టాడు. యేసు రక్తం నా పాపములన్నిటినీ కడిగి వేసింది, కొట్టివేసింది. నువ్వు నా పాపములు నాకు చూపించలేవు, అపవాది సైతన పో అన్నాడు ఆయన. మళ్ళీ కనపడలేదు. కానీ మార్టిన్ గారి యొక్క ఇంట్లో ఆ గోడ మీద ఆ ఎర్రటి సిరా గుర్తు అలాగే ఉందండి. మన జీవితంలో కూడా యేసు రక్తం మన పాపములన్నింటినీ ఏం చేస్తుంది? కొట్టివేస్తుంది. ఎప్పుడూ అన్యోన్యమైన సహవాసం కలిగి ఉండాలి, మన పాపాలు మనం ఒప్పుకో. ఈ రెండు జరిగినప్పుడు యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయను. మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనల్ని పవిత్రులుగా చేసేటటువంటి యేసు ప్రభు ఉన్నారు మనకి. కనుక మనము ప్రభు దగ్గర మన పాపములను ఒప్పుకున్నట్లయితే మనము దేవుని యొక్క పోలికలోకి వస్తాం. క్రీస్తు పోలిక మనలోకి వస్తుంది, దేవుని పోలికను మనం కలిగి ఉంటాం. 17వ కీర్తన 15వ చరణంలో, నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసేదను, నేను మేలుకొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుంటాను. నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనం చేస్తాను, నేను మేలుకొన్నప్పుడు నీ స్వరూప దర్శనము నా ఆశను తీర్చుకుంటాను. దేవుని యొక్క దర్శనం, స్వరూప దర్శనం, ఆయన యొక్క స్వరూప దర్శనాన్ని మనం పొందగలిగితే దేవుని స్వరూపంలోనికి మార్చబడతాం. కనుక మనము దేవుని పోలికలోనికి, దేవుని స్వరూపంలోనికి రావాలని దేవుని సేవకులకు ఉండేటటువంటి భారం. విశ్వాసులందరూ విశ్వాసులుగా ఉంటే పిశాచులు అయిపోతారు, ప్రమాదం. అందుకని విశ్వాసులందరూ ఏమైపోవాలి? క్రీస్తు సారూప్యంలోనికి రావాలి, శిష్యులు అయిపోవాలి. శిష్యులు అంటే యేసు ప్రభు శిష్యులు అంటే యేసయ్యని అన్నీ విడిచి వెంబడించిన వాళ్ళు. ఏం విడిచి? అన్నీ విడిచి. యేసు ప్రభు చెప్పారు, వాళ్ళు జాలర్లు, వాళ్ళు వలల్లో పనిచేసుకుంటూ ఉన్నారు. యేసు ప్రభు వెళ్ళన్నారు, నా వెంబడి రండి, మిమ్మల్ని మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానన్నారు. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి వారి తండ్రి అయిన జబదయిని జీతగాండ దగ్గర విడిచిపెట్టేసి యేసయ్యని వెంబడించారు. పేతురు గారికి భార్య ఉంది, పేతురు గారు అత్త ఉంది ఇంట్లో, అందరిని వదిలిపెట్టేసి యేసు ప్రభుని వెంబడించడం మొదలుపెట్టారు. ప్రభు ఒక మాట చెప్పారు, ఎవడైనాను నన్ను వెంబడింపగోని యెడల తన్ను తాను ద్వేషించుకొని, తనకేం చేయాలి? మనం ద్వేషించుకుంటామా, ప్రేమించుకుంటారా? ఆత్మను ప్రేమించిన వాళ్ళకి రంగులు అక్కర్లా. అంతరంగ పురుషుడు నూతన పరచబడటం కావాలి. ప్రియ దేవుని పిల్లలారా, కనుక క్రీస్తు స్వరూప్యం మనలోకి రావాలి అంటే ప్రభు చెప్పారు, ఆయన్ని ప్రేమించి సిలువను వెంబడిస్తే, సిలువను మోసుకుంటూ వెళ్తే, ద్వేషించుకుంటే అప్పుడు సిలువ ఉంటుంది. ఆ సిలువను వెంబడిస్తేనే నాకు శిష్యులు అవుతారు. అందుకే క్రైస్తవులు అంటే క్రీస్తుని వెంబడించేవాడు క్రైస్తవులు, అంతేగాని పేరు క్రైస్తవులు కాదు, నామకార్థపు క్రైస్తవులు కాదు. కొంతమంది పుట్టిన క్రైస్తవులు ఉంటారు, కొంతమంది పుట్టుక క్రైస్తవులు ఉంటారు. పుట్టుక క్రైస్తవులు అంటే క్రైస్తవ్యంలో పుట్టిన వాళ్ళని పుట్టుక క్రైస్తవులు అంటారు. పుట్టిన క్రైస్తవులు అంటే రక్షణ పొందినవారు, మారు మనసు పొందినవారు, వారి జీవితాలు ప్రభుకి అర్పించుకుని వారి బ్రతుకులు మార్చుకున్న వారిని పుట్టిన క్రైస్తవులు అంటారు. కనుక మనం పుట్టిన క్రైస్తవమా, పుట్టుక క్రైస్తవమా? దేవునికి పుట్టిన క్రైస్తవులు కావాలి. అప్పుడే వారి స్వభావం మారుతుంది, క్రీస్తు సారూప్యం వాళ్ళలోనికి వస్తుంది. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక.